ఎందుకొద్దు చెప్పు ఒకసారి జర్నలిస్ట్ ఎందుకు ఎక్కువ చెప్పు ఫస్ట్ ఒక్క బస్సు ఎందుకు ఎక్కువ జర్నలిస్ట్ ఎందుకు ఎక్కువ నువ్వు ఎందుకు ఎక్కువ చెప్పు నువ్వు ఇప్పుడు ఏమన్నా అవును ఒకదాని ఎక్కువ ఎక్కువ చెప్పు నలుగురు ఎక్కువ చెప్పు ఫస్ట్ ఒక్క బస్సులో లో నలుగురు ఎక్కువ ఫస్ట్ వాదన కాదు నువ్వు ఒక్క బస్సులో నలుగురు ఎక్కువ చెప్పు ఎక్కువ చెప్పు ఫస్ట్ నువ్వు ఎక్కువ చెప్పస్టువచ్చు కావచ్చు ఒక విలేకరి జరిగదు చెప్పన్నా చెప్పు నువ్వు నలుగురు ఎక్కువదా చెప్పు నువ్వు ఆర్గ్యుమెంట్ పాస్ ఎందుకు గుంజుకుంటావు నువ్వు పాస్ ఎందుకు గుంజుకుంటావు చెప్పు నువ్వు పాస్ ఎందుకు గుంజుకుంటావు ఎవరికి ఇవ్వన్నావు పాస్ ఎవరి దగ్గర పెడతా పాస్ ఎవరికి ఇవ్వన్నావు పాస్ గుంకొని ఎవరి దగ్గర పెడతావు నువ్వు ఎక్కువ నలుగురు కంటే ఎక్కువ నలుగురు ఎక్కువ దావు జర్నలిస్టు నువ్వు ఫస్ట్ చెప్పు జర్నలిస్ట్ ఎక్కువ దా చెప్పు మీరు చెప్పండి ఎక్కువ నలుగురు ఎక్కువదా చెప్పు చెప్పు చెప్తంత పోతు అంత పోతు నువ్వు పెట్టుకుంటావు కదా పెట్టుకుంటా మీరు నిన్న మీ కండక్టర్ గురించి ఏమో మేము మాట్లాడాలి మీ కండక్టర్ గురించి మాట్లాడాల్సి వస్తుంది పబ్లిక్ కాదు నీకే నువ్వు పబ్లిక్ అను పబ్లికా